Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఇరవై తొమ్మిదో వార్డు ప్రతాప్ రెడ్డి నేతృత్వంలో పట్టణ అధ్యక్షులు డి నజీర్ అహ్మద్ అధ్యక్షతన టీడీపీ పట్టణ మహిళా అధ్యక్షురాలు గాజుల గోకారమ్మ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీకి చెందిన దాదాపు ఎనభై కుటుంబాల నాయకులు, కార్యకర్తలు ఆదివారం పట్టణంలోని స్థానిక వైసీపీ కార్యాలయం నందు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక, బుట్టా శివనీలకంఠప్ప సమక్షంలో వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక మాట్లాడుతూ ప్రజలకు జగనన్న అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే శ్రీరామరక్ష అని భావించిన ఇరవై తొమ్మిదో వార్డు టీడీపీ పట్టణ మహిళా అధ్యక్షురాలు గాజుల గోకారమ్మ ఆధ్వర్యంలో పాండు, శివకుమార్, చంద్రిక, లక్ష్మి, బోడి పద్మావతులతో పాటు ఎనభై కుటుంబాలు వైసీపీ పార్టీలోకి రావటం ఎంతో శుభపరిణామం అని తెలిపారు. అలాగే మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చి సీఎంగా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలనే దృఢ సంకల్పంతో ప్రజలు ఉన్నారని తెలిపారు.
వార్డు నుంచి గోకారమ్మ గారు జాయిన్ అవ్వడం అయింది. ప్రతాప్ రెడ్డి అన్న కౌన్సిలర్, తర్వాత వైస్ వైస్ పట్టణ అధ్యక్షులు నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఎనభై కుటుంబాలు ఈ రోజు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. ముఖ్యంగా జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు, జగనన్న పార్టీలకు అతీతంగా అందరికీ కూడా సంక్షేమ పథకాలను అందిస్తున్నారు. ప్రతి పేదవారికి ఆయన ఎప్పుడు కూడా పేదరికాన్ని చూస్తాడు కానీ పార్టీలను కానీ కులాలను కానీ మతాలను కానీ ఎప్పుడు చూడడు జగనన్న. ఈ రోజు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ మద్దతు తెలుపుతున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి వారికి కూడా వాళ్ళు గాజుల వాళ్ళు, వాళ్ళకి కూడా ఏ విధంగా మేము మా ప్రభుత్వం నుంచి మేము కూడా ఏ విధంగా వాళ్ళకి సహాయం కాగలుగుతామో ఆ విధంగా వాళ్ళందరికీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందిస్తామని ఇవాళ తెలియజేసుకుంటున్నాను.
కొంచెం ఇట్లా సైడ్కి వేసుకున్నాను.
ఏం ఎనభై ఒక్క కుటుంబాలు అంటున్నావు, కుటుంబాలు పెట్టద్దు, కుటుంబాలు
చేస్తామని చెప్పి యుద్ధం చేయలేదు కదా. అది ఇంకా.
అరే
Hi baby.
म्यूट कर लेना उसे।